Visakha జిల్లా గోపాలపట్నంలో వరకట్న వేధింపులకు నవవధువు బలైంది. పెళ్లైన ఏడాదిలోనే దేశం శెట్టి విజయశ్యామల అనే మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. గతేడాది డిసెంబర్లో గోపాలపట్నానికి చెందిన వేపాడ దిలీప్ శివకుమార్తో పెళ్లి జరిగింది. అయితే పెళ్లైన 3 ఏళ్ల నుంచి ఆమెను అదనపు కట్నం తీసుకురావాలంటూ అత్త, మామ, భర్త వేధిస్తూ వచ్చారు. పెళ్లి సమయంలో 5 లక్షల కట్నం, 10 తులాల బంగారం ఇచ్చినట్లు విజయశ్యామల తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు. కానీ అదనపు కట్నం కోసం తమ కూతురుని చంపేశారని ఆరోపించారు. మృతురాలి ఒంటిపై గాయాలు, ముక్కు నోటి నుంచి రక్తం కారినట్లు కనిపిస్తోంది. అయితే ఆమె ఫ్యాన్ కి ఉరివేసుకుని మృతి చెందిందని భర్త శివకుమార్ పోలీసులకు చెప్పాడు. ప్రస్తుతానికి డెడ్ బాడీని కేజీహెచ్కి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు పోలీసులు.
పిల్లలు వస్తున్నారు.
విశాఖ జిల్లా గోపాలపట్నంలో వరకట్న వేధింపులకు నవవధువు బలైంది. పెళ్లైన ఏడాదిలోనే దేశం శెట్టి విజయశ్యామల అనే మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. గతేడాది డిసెంబర్లో గోపాలపట్నానికి చెందిన వేపాడ దిలీప్ శివకుమార్తో పెళ్లి జరిగింది. అయితే పెళ్లైన 3 ఏళ్ల నుంచి ఆమెను అదనపు కట్నం తీసుకురావాలంటూ అత్త, మామ, భర్త వేధిస్తున్నారు. పెళ్లి సమయంలో 5 లక్షలు కట్నం, 10 తులాల బంగారం ఇచ్చినట్లు విజయశ్యామల తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు. కానీ అదనపు కట్నం కోసం తమ కూతుర్ని చంపేశారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మృతురాలి ఒంటిపై గాయాలు, ముక్కు నోటి నుంచి రక్తం కారినట్లుగా కనిపిస్తోంది. అయితే ఆమె ఫ్యాన్ కి ఉరివేసుకుని మృతి చెందిందని భర్త శివకుమార్ పోలీసులకు చెప్పాడు. ప్రస్తుతానికైతే డెడ్ బాడీని కేజీహెచ్ కు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు పోలీసులు. గోపాలపట్నంలో వివాహిత అనుమానాస్పద మృతిపై మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి చిరంజీవి సిద్ధంగా ఉన్నారు.
విశాఖలోని గోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. వరకట్న వేధింపులకు నవవధువు మృతి చెందినటువంటి ఘటన ప్రస్తుతం కలకలం రేపుతుంది. ప్రస్తుతం మృతురాలి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెళ్ళైన ఏడాది కూడా అవ్వలేదు, ఈ విధంగా భర్త చంపేశాడని చెప్పి ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అనుమానాస్పద మృతి కేసు కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతురాలి తల్లి ఉన్నారు, తల్లితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా బాధలు ఎంత పట్టింది.
అమ్మా, ఏం జరిగిందమ్మా? ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళి అయ్యి? ఏం జరిగింది అసలు?
పెళ్ళయి సంవత్సరం వచ్చే నెలకి సంవత్సరం అవుతుందమ్మా. సంవత్సరం అయింది. సంవత్సరం వచ్చే నెల ఇప్పుడు డిసెంబర్ 6వ తారీఖు అయ్యిందమ్మా. వచ్చే డిసెంబర్కి 6వ తారీఖుకి సంవత్సరం అవుతుంది.
మీ అమ్మాయి ఏం చేస్తుంటారు? మీ కూతురు ఏం చేస్తారు?
మా అమ్మాయి ఎన్ఎస్టెల్లో జాబ్ చేస్తుంది బాబు. జాబ్ చేస్తుంది. ఆ జాబు ఏం జాబ్ అది?
ఎందుకమ్మా చనిపోయింది? ఏంటి కారణం ఏంటి? ఎవరు?
అతని వల్లే, భర్త వల్లే. భర్త అత్త మామ, భర్త అత్త మామే, అత్త మామ వాళ్ళ బావులు అందరు కలిపే చేశారు ఈ పని.
అంటే మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నాయమ్మా దీని మీద?
అనుమానాలు మీద ఫోన్ చేస్తే ఎత్తపోతే అనుమానం కాదు బాబు. రాత్రి 1:30కి, 1 గంట 10 గంటలకి అక్కడ ఫోన్ ఇచ్చారు. ఇది శ్యామల ఫోన్ నుంచి వచ్చింది ఏంటి, ఎవరు? పోలీసు వాళ్ళమ్మ, గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో ఉన్నామమ్మా, పాప మీ పాప శ్యామల అన్న. శ్యామల అన్నాను. ఏం బాబు ఏమైంది అన్నాను. ఏమైందంటే ఇలాగా ఏదో అయింది, మీరు ఒకసారి రండి అన్నారు. అంతే అన్నారు అతను. ఆ తర్వాత వాళ్ళ బావ, వాళ్ళ అక్క, వాళ్ళ తోటికోళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి శ్యామల ఏమని నీ ఫోన్లోకి ఈ ఫోన్లోకి ఫోన్ చేశారట.
నేను పట్టుకున్నాను, నా ఫోన్లోకి వచ్చింది.
చూశారు. చూసి ఇదేంటి ఆ వెంకటేష్ ఎందుకు చేశాడు, ఏం బాబు ఏం చేశారు అన్నారు. ఏం లేదు రండి, మీ ఇద్దరే రండి, ఎవరు రావద్దు, మీ ఊరోళ్ళకి ఎవరు తేవద్దు, మీ ఇద్దరే రండి అన్నారు. ఈ ఊరోళ్ళు తేవద్దు అంటున్నాడు ఏంటి ఏమైంది అన్నాను. మళ్ళీ ఆ పిల్లడికి చేశాను. ఆలుడు చేస్తే ఎత్తలేదు. మళ్ళీ చేస్తే అప్పుడు ఎత్తాడు. ఎత్తి ఏమైందిరా ఏమైందిరా బాబు ఏమైంది చెప్పు అన్నాను. అప్పుడు చెప్పాడు. వాళ్ళ మాయతో చెప్పలేదు, నాతోని ఇలాగా పాప శ్యామల చనిపోయింది, ఏం నువ్వు చంపేశావా అన్నాను. అంతే ఆపేశాడు.
అమ్మా, ఒంటి మీద గాయాలు ఏమైనా ఉన్నాయమ్మా? మీ
ఆ ముక్కు అదంతా ఇదంతా గాయాలు ఊరేసి మేము వెళ్ళినప్పటికీ ఆ ఫ్యాన్కి
ఊరు కాదు, ఊరు కాదు.
ఇంట్లో ఎలాగుందమ్మా? అంటే ఎక్కడ ఇతను ఏదైనా చేసినట్ట?
ఇంట్లో ఫ్యాన్ ఏమి నేను చూశాను బాబు, ఫ్యాన్కి ఏమీ దెబ్బతినలేదు.
ఇలాగ ఉన్నాడు బాబు పిల్ల బాబు. ఫ్యాను కట్టేసుకున్నారు. బాయ్
అంటే పెళ్ళైన తర్వాత ఎలా ఉండేవారు? ఒక 2-3 నెలలు ఎలా ఉండేవాళ్ళు, తర్వాత ఎలా ఉండేవాళ్ళు?
2-3 నెలలే ఉన్నారు. 2-3 నెలలే చక్కగా ఉండేవారు. ఇక్కడికి వచ్చిన దాని నుంచి ఆవిడకి ఇష్టం లేదు.
అంటే పెళ్ళైన తర్వాత అదనంగా కట్నం కోసం ఎప్పుడైనా డిమాండ్ చేయడం ఏమైనా జరిగిందా?
వాళ్ళ అత్త చేసింది.
వాళ్ళ సోదరులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగిందండి దీని మీద, ఈ మృతి మీద ఎలాంటి అనుమానాలు ఉన్నాయి?
వాళ్ళు వచ్చి చంపేశారు అనుకుంటున్నానండి. ఎందుకంటే రాత్రి 10 వరకు నాతో మాట్లాడింది. రాత్రి 10 వరకు నార్మల్గా నాతో మాట్లాడింది, ఫోన్లో కాల్ మాట్లాడింది 1.5 అవర్. తర్వాత 1 అవర్కే వీళ్ళు కానిస్టేబుల్ ఫోన్ చేసి మీ చెల్లి చనిపోయింది అని చెప్పేసి అన్నారు. ఎలా వద్దండి దాన్ని. తర్వాత ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఒకరు కాదు ముగ్గురు ఉంటారండి, పెద్దన్నయ్య పెద్దొదిన. వాళ్ళ పొజిషన్లో ఇక్కడ ఎందుకు ఉన్నారండి? వాళ్ళు ఉండాల్సింది గోవాలో, ఆ టైంలో ఇక్కడ ఎందుకున్నారు? వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి ముగ్గురు కలిసి చంపేయడం మాత్రం వీళ్ళు ముగ్గురే చేశారండి. ప్లానింగ్ మాత్రం మిగతా వాళ్ళందరూ కూడా చేసి ఉండొచ్చు. మిగతా వాళ్ళు ఇంకో ఇద్దరు ఉన్నారండి, నాతో పాటు ఉద్యోగం చేసిన అబ్బాయి, ఆ అబ్బాయి
అంటే సూసైడ్ చేసుకుంది, ఒక సూసైడ్ నోట్ కూడా అక్కడ లభించినట్టు తెలుస్తుంది.
అది
దాని మీద ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా, లేదంటే నిజంగానే సూసైడ్ చేసుకుందా?
లేదు. సూసైడ్ చేసుకుంటే షర్ట్ ఎందుకు వేసుకుంటారండి?
ఆ సూసైడ్ నోట్ రాసింది అది తన హ్యాండ్ రైటింగ్ అయినా లేదంటే?
ఫోర్స్ చేసి రాయిపించి ఉంటారండి అది ఖచ్చితంగా. కానీ అందులో క్లియర్గా తను తెలివైంది కాబట్టి రాసింది, నువ్వు చెప్పినట్టు నేను చనిపోవాలంటే అంత ఈజీ కాదని చెప్పేసి రాసిందండి అందులో.
ఇది ప్రస్తుతం ఈ ఘటనతో కుటుంబ సభ్యులు కూడా చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం విశాఖ కేజీహెచ్ మార్చురీ వద్ద మృతదేహం ఉంది. ఈ మృతి పట్ల అనేక అనుమానాలు ఉన్నాయి. కేవలం తమ చెల్లిది సూసైడ్ చేసుకుంది కాదు, ఖచ్చితంగా భర్త వేధింపులకు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వేధింపులకు, అత్తవారింటి వేధింపులు తట్టుకోలేకే ఈ విధంగా చనిపోయింది. దీని మృతి వెనక చాలా అనుమానాలు ఉన్నాయి. దీని వెనక పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని కోరుతున్నారు. ఎలాగైనా తమకు న్యాయం చేయాలని. ఎందుకంటే పెళ్లి సంవత్సరం కూడా కాలేదు, ఈలోగా 3 నెలలు గడిచిన తర్వాత నుంచి వేధింపులు మళ్ళీ సరిగ్గా చూసుకోపోవడం ఇవన్నీ కూడా చేయడంతో వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా చాలాసార్లు ఫోన్ చేసి చాలా బోర్న విలపించేదని చెప్పేసి వీళ్ళంతా కూడా చెప్తున్నారు. మరి దీని వెనక అసలు కారణాలు ఏమున్నాయి అనేది పోలీసుల దర్యాప్తు తేలనుంది. కేవలం శ్రీధర్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.